నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. సౌదీ అరేబియాలో ఫిబ్రవరి రెండవ వారంలో నిర్వహించిన తనిఖీలలో మొత్తం పంతొమ్మిది వేల నూట తొంభై మంది అక్రమ నివాసితులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అరెస్టైన వారిలో పదకొండు వేల ఏడు వందల నలభై రెండు మంది రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఉంటే నాలుగు వేల నూట మూడు మంది సరిహద్దు భద్రతా చట్టాన్ని ఉల్లంఘించిన వారు, అలాగే మూడు వేల మూడు వందల యాభై నాలుగు మంది కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఉన్నారని చెప్పి అధికారులు తెలిపారు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నుంచి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ వరకు ఈ యొక్క తనిఖీలు కొనసాగాయి. అలాగే సౌదీ అరేబియాలో సరిహద్దు భద్రతా చట్టాన్ని ఉల్లంఘించిన వారిని సౌదీ అరేబియాలో ప్రవేశించడానికి మద్దతు ఇస్తే పదహైదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ధృవీకరించింది. అలాగే పది లక్షల రియాల్స్ వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి సౌదీలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క చట్టాలను గౌరవించి చట్టాలకు అనుగుణంగా అక్కడ జీవించండి అన్న. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించిన వారు మీ యొక్క రూములలో కానీ మీ యొక్క ప్రాంతాలలో కానీ ఉంటే వారికి మీరు ఆశ్రయం కల్పించినా వారిని అక్రమంగా రవాణా చేసినా సరే మీకు పదహైదు సంవత్సరాల వరకు జైలు శిక్ష, పది లక్షల రియాల్స్ వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి Saudi Arabia ministry of interior ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.